రైట్, వీళ్ళ దత్తత పత్రిక ఏమున్నది? సేమ్ ఏది ఏది మళ్ళీ బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ ఏంది? క్రమబద్ధీకరణకు కొత్త దరఖాస్తులకు ఛాన్స్, పాత వాటి పరిష్కారం, కట్ ఆఫ్ గడువు ఆ పెంపుతో ఎక్కువ మందికి లబ్ధి, సర్కారు పరిశీలన. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అప ఏంది అపరిష్కృతంగా ఉన్న ఇరవై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల దరఖాస్తులు. పాత కట్ ఆఫ్ రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరు వరకు, అనంతరం ఏడాది రెండేళ్ల ఆ పెంపు. పాతవి కొత్తవి కలిపితే ఎల్ఆర్ఎస్ కిందకి పదివేల కోట్లు అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది అంటూ చూడొచ్చు. మొత్తానికి సచివాలయంలో నీతి ఆయోగ్ చైర్మన్ సుమన్ బేరీకి పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించి చూద్దాం. ఆ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలకు సంబంధించి రాసే ఏకైక పత్రిక ఆ మరో గతంలో వెలుగు పేపర్ ఎట్లున్నను ఈ రోజు తెలంగాణకు సంబంధించి నమస్తే తెలంగాణ పేపర్ కూడా అట్లనే ఉన్నది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించాల్సిన విషయాన్ని తెలంగాణ ప్రజల ముందైతే పెడుతున్నాయి. ఇక దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా. ఏంది మెరిట్ లిస్ట్ మరో టెస్ట్ అంటూ కూడా చూడొచ్చు. కాంగ్రెస్ బీజేపీ తోడు దొంగలు అంటూ హరీష్ రావుకు సంబంధించి చెప్పింది. ఇక తొలి కొత్త సంవత్సరంలో తొలి రోజు భూకంపాలు కానీ ఇవన్నీ జరిగినాయని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కాబడ్డ విషయాన్ని కూడా చూస్తున్నారు. రైట్, ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి మీరు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి అన్న, YRTV Telugu news channel ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానితో పాటుగా నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితులలో మనం పూర్తిగా కూడా ఇగో మనం ఆర్థిక ఎదుగుదల అనేది చాలా అవసరం. ఇగో ఈ నెంబర్కు పూర్తి స్థాయిలో కూడా గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ పూర్తి స్థాయిలో మహా అంటే మీరు ఒక్కరోజు టిఫిన్ చేసిన ఖర్చు కాదు, ఆర్థిక సాయం చేస్తే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అద్భుతమైన ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా YRTV Telugu news channel నిలవబోతున్నది. ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించడమో, గత ప్రభుత్వాన్ని భజన చేయడమో లేకపోతే ఇలాంటి ఏవి ఉండదు. ప్రజల పక్షాన ప్రజల కోసం మన ప్రయాణం కొనసాగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరూ సంతోషంగా ఉండేందుకు అధికార పక్షం తప్పు చేస్తే విమర్శించడం, విపక్ష పాత్ర పోషించాల్సిన పార్టీకి సంబంధించి వాళ్ళ బాధ్యతలను గుర్తు చేస్తూ మన ప్రయాణం అనేది కొనసాగుతుంది. ఈ double nine zero eight five seven two triple six నెంబర్కు మీరు ఆర్థికంగా కూడా సాయం చేయండి. ఇగో YRTV Telugu news ఛానల్కి సంబంధించి కూడా ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ.